ఇక మిగతా వార్తలు చూద్దాం. వారంతా ఉన్నత విద్యావంతులు. ఒకరు ఎంబీఏ, మరొకరు పీజీ, ఇంకొకరు డిగ్రీ. ఇలా ఒక్కొక్కరు ఒక్కో పట్టా పుచ్చుకున్నారు. అయినా అందరూ కలిసి ఒకే వృత్తి ఎంచుకున్నారు. అదే మోసం చేయడం, తేలిగ్గా డబ్బు సంపాదించడం. మొదట తేలిగ్గానే చేతివాటం ప్రదర్శించారు. ఆ తర్వాత పోలీసులకు పట్టుబడి ఊచలు లెక్కబెడుతున్నారు. బెజవాడలో నేరాల బాట పట్టిన పట్టభద్రుల వ్యవహారం ఇది.
విజయవాడ నగరంలోని రామవరప్పాడుకు చెందిన డేవిడ్ కిమోనబాబు ఎంబీఏ చదివాడు. జల్సాలకు అలవాటు పడి ఉద్యోగాలు చేయటం మానేశాడు. తేలిగ్గా డబ్బు సంపాదించేందుకు మార్గాల కోసం అన్వేషించి మోసం చేయాలని నిర్ణయించుకుని ఓ ముఠాను ఏర్పాటు చేశాడు. అందులో తనకు పరిచయం ఉన్న విద్యావంతులైన రవీంద్ర, గోపీనాథ్, శ్రీకాంత్, శివకిషోర్లను గ్యాంగ్ సభ్యులుగా చేర్చుకుని మోసాలు ప్రారంభించాడు. తక్కువ రేటుకు బంగారం విక్రయిస్తామని కొంతమంది నమ్మబలికి ముందుగా వారిని పిలిపిస్తాడు. వారి వద్ద డబ్బు తీసుకున్న తర్వాత చాక్లెట్లకు గోల్డ్ కలర్ రేపర్ చుట్టి అది వారికి ఇవ్వబోతున్నట్లు నటిస్తాడు. ఇలా నగరంలో పలువురిని మోసం చేసి డబ్బు గడించిన వీరికి ఓ బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో చుక్కెదురైంది. చివరకు పోలీసులకు చిక్కి కటకటాల పాలయ్యారు.
ఒక 12,000 ఇస్తే 30 గ్రామ్స్ ఇస్తాము, 1 లాక్ రూపీస్ ఇస్తే 1 కేజీ గోల్డ్ ఇస్తాము. అట్లా they use to cheat the public. ఇక్కడ ఎవరైతే అరెస్ట్ చేశామో ఇందులో A1గా ఉన్న డేవిడ్ ట్రూమాన్ బాబు అనే అతను ఇలాగే ఒక 26 లక్షల దీనిలో చీట్ చేశాడు ఒక అతన్ని. దానికి సంబంధించి మనకి 3 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు రిపోర్ట్ అయింది. అది అతని ఫస్ట్ కేసు. ఆ తర్వాత ఇదేదో చాలా బాగుంది, ఈజీగా మనీ సంపాదించవచ్చు అనే ఉద్దేశంతో he prepared one gang who are none other than వాళ్ళ ఫ్రెండ్స్.
నగరంలో తక్కువ రేటుకు బంగారం పేరుతో జరుగుతున్న మోసాలను నగరవాసులు గుర్తించాలని, ఇటువంటి వారి మాయమాటలకు లొంగిపోయి నష్టపోవద్దని బెజవాడ పోలీసులు నగరవాసులను హెచ్చరిస్తున్నారు.